వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అదే శంకరాచార్యుల వారు అతీంద్రియ జ్ఞాన నిధయే నమః. ఆయన ఇంద్రియములకు అందని జ్ఞానమునకు నిధి. నాబోటిగాడు ఇంద్రియ జ్ఞాన నిధి. తెల్లవారి నిద్రలేచిన దగ్గర నుంచి రాత్రి వరకు స్వప్నావస్థ కారణం ఏమిటి? ఇంద్రియ జ్ఞానం. కంటితో చూసి తెలుసుకుంటూ ఉండడం, చెవితో విని తెలుసుకుంటూ ఉండడం. చెవితో విని ఎన్ని తెలుసుకున్నాడో, ఎన్నింటి మీద అనురక్తి పొందాడో అన్నీ జ్ఞాపకం ఉన్నాయి. అన్ని విషయాలు లోపల జ్ఞాపకం ఉండి, పాటలు జ్ఞాపకం ఉన్నాయి, చలనచిత్రాలు జ్ఞాపకం ఉన్నాయి, కథలు జ్ఞాపకం ఉన్నాయి, మాటలు జ్ఞాపకం ఉన్నాయి, సన్నివేశాలు జ్ఞాపకం ఉన్నాయంటే ఇన్ని అక్కర్లేని అనాత్మ వస్తువులు లోపల దాచుకున్నాడు. ఇన్ని దాచాడు. ఇవన్నీ దాచుకున్నప్పుడు ఇవన్నీ ఎక్కడ సంపాదించాడు? నీ కంటితో చూసి సంపాదించుకున్నాడు, చెవితో విని సంపాదించుకున్నాడు. ఇవన్నీ దేనికి పనికొస్తాయి నీకు?
కొందరు చూడండి, పాల కవర్లలో నీళ్లు పోసి కడిగేసి పాల కవర్లు కూడా ఇన్ని అని లెక్క పెట్టి కట్టలు కట్టుకుని కొండలు కొండలన్నీ దాచుకుంటారు. ఎందుకు అవన్నీ? పోనీ అమ్మి ఓ గిద్దడ బఠానీలు కొనుక్కున్నా బాగున్నా అంటే అదో పెద్ద ఐశ్వర్యం కింద ఇన్ని పాల కవర్లు ఉన్నాయని చూపిస్తుంటారు. నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఆశ్చర్యపోయింది, ఇన్ని పాల కవర్లు ఏంటి ఎందుకని అంటే అదో సంతోషం, ఇన్ని పాల కవర్లు ఇన్ని పాలు కొన్నాం మేము, దానికి అవన్నీ ఎందుకు? అదో దృష్టి దోషం తప్ప. అట్లా నీకు లోపల ఎన్ని ఉన్నాయో ఇంద్రియముల ద్వారా సంపాదించిన, ఇంద్రియముల ద్వారా సంపాదించినవన్నీ బంధన హేతువులే తప్ప విముక్తి హేతువులు కావు. అయితే ఒకటి కూడా ఉంటుంది, లోపల పట్టుకునే శక్తి అన్నది ఒకటి ఉందనుకోండి, ఇది దేన్నైనా పట్టేసుకుంటుంది. దానికి అది పట్టుకునే శక్తి అనుకోండి, అది ఏం చేస్తుంది? దేన్నైనా పట్టుకుంటుంది. అది మొసలు అనుకోండి, దానికి పట్టుకునే శక్తి ఉంది. నీళ్ళలో లేడి దిగినా పట్టుకుంటుంది, జింక దిగినా పట్టుకుంటుంది, ఏనుగు దిగినా పట్టుకుంటుంది, మహర్షి దిగినా పట్టుకుంటుంది. అది పద్యము పట్టుకుంటుంది, శ్లోకము పట్టుకుంటుంది, ప్రకరణము పట్టుకుంటుంది, పాట పట్టుకుంటుంది, అన్నీ పట్టుకుంటుంది. కానీ నువ్వు కొన్ని కొన్ని వదిలిపెట్టేయడానికి ప్రయత్నించాలి. మంచివి ఎక్కువ పట్టుకుని ఇవి కొన్ని వదిలిపెట్టేద్దామని నిర్ణయానికి రావాలంతే. పట్టుకున్నా నిన్నేం చేయవులే అనుకుంటే ఏమీ పర్వాలేదు, అవి లోపల ఉన్నా నన్నేం చేయలేవండి అన్నారనుకోండి, బెంగే లేదు. పాము విరుగుడు మంత్రం నాకు వచ్చండి, చోళ్ళు చల్లుకుంటానంటే నువ్వు ఎంత పొదల్లో ఉన్నా పర్వాలేదు, నీకు ఆ మంత్రం వస్తే. మంత్రం రాకుండా ఉంటే ప్రమాదం కదా. కాబట్టి ఇంద్రియముల వలన జ్ఞానములు పొందుతాం. ఈ జ్ఞానము వలన ఏమొస్తుంది? సుఖం ఒకటి వస్తుంది. ఇంద్రియముల వలన కలిగే ఓ వస్తువుని చూస్తే సంతోషపడిపోతే ఎంతసేపు ఉంటుందంటే దానికి బోల్డన్ని పరిమితులు ఉంటాయి ఇంద్రియ జ్ఞానానికి. శంకరాచార్యులు గారే చెప్పారు, ఇంద్రియముల ద్వారా నువ్వు చూసి ఏది కోరుకుంటున్నావో అది నీకు లభిస్తే సంతోషం. నువ్వు కోరుకున్నప్పుడు అది లభిస్తుందా? నీకు అది అంటే చాలా ఇష్టం ఆ వస్తువు, కాబట్టి నువ్వు ఆ వస్తువుని ఒకప్పుడు కోరుకున్నావు, ఇప్పుడు నాకు ఆ వస్తువు లభిస్తే బాగుండని. కానీ అది నీకు లభిస్తుందా? నువ్వు కోరుకున్నప్పుడు లభించదు. కాబట్టి చాలా వరకు అది నీకు దుఃఖ కారణమే. రెండు, లభించినా అది నీకు ఎక్కువ సమయం లభించదు, అందుకని దుఃఖ కారణం. ఒకవేళ నీకు లభించి నువ్వు దాన్ని పొందినా చాలాసేపు పొందితే అది దుఃఖ కారణం. నాకు ఏదో బందర్ లడ్డూ తినాలని ఉంది, ఆఖరికి ఎవరో తీసుకొచ్చి ఓ డబ్బాడు బందర్ లడ్డూలు అక్కడ పెట్టారు. ఇప్పుడు నాకు దొరకక దొరకక దొరికే బందర్ లడ్డూలని నేను తినడం మొదలు పెడితే మహా అయితే 6 తింటానేమో, ఆ తర్వాత కక్కు వస్తుంది ఏడో తింటే. నువ్వు సుఖం అనుకున్నది దుఃఖమైంది. ఇంద్రియాలతో నువ్వు అనుభవించేవన్నీ కూడా ఇన్ని పరిమితుల మధ్యలో ఉన్నవి నీకు ఎలా సుఖకారకాలు, ఎలా శాశ్వత ఆనందాన్ని ఇస్తాయి? పైగా ఇక్కడ ఒక పెద్ద ఇబ్బంది ఉంది. దేని చేత ఇవన్నీ ప్రకాశిస్తున్నాయో అవి ప్రకాశింపచేసేదాన్ని పట్టుకో.
ప్రకాశింపజేస్తున్నది ఏది? ఆత్మ. ఆత్మని ఇంద్రియం పట్టుకోదు. అందుకే ఇంద్రియాలు ఎప్పుడు బయటవి చూస్తాయి, బయట వస్తువులన్నీ చూస్తాయి. లోపల ఉన్న ఆత్మని అది చూడలేదు, దానికి ఆ శక్తి లేదు. దాన్ని ఆత్మ ప్రకాశింపజేస్తోంది, ఆత్మని అది ప్రకాశింపచేయలేదు. అప్పుడు ఇంద్రియముల ద్వారా కలిగే సుఖమేదుందో అది తాత్కాలికం. ఇంద్రియాతీతమై ప్రకాశమై శాశ్వతమై నిత్యమై నిరంజనమై నిలబడిపోయినది ఏదుందో అది శాశ్వతం. అప్పుడు అది అతీంద్రియ జ్ఞానము, ఇంద్రియములకు అందేది కాదు, శాస్త్రము ద్వారా విడితే అనుభవంలోకి వచ్చేదంతే. అప్పుడు నువ్వు దాన్ని మళ్ళీ చూడడం ఉండదు, చెప్పడం ఉండదు. ఎందుకంటే నేను చూస్తానండి అంటే నువ్వు మళ్ళీ అది ఉన్నారు. అది ఒకసారి అనుభవంలోకి వస్తే ఇంకేమీ లేదు, ఒకటే ఉంది. అప్పుడు ఇక చూడటం ఏమిటి, దాని గురించి ఆలోచించడం ఏమిటి? అప్పుడు ఆలోచించానన్నా వేరున్నావు, చూశానన్నా వేరున్నావు, విన్నానన్నా వేరున్నావు. అది నువ్వైపోయిన తర్వాత ఇంకేమీ లేదు, ఒకటే నువ్వు. అదే అద్వైత సిద్ధి. అప్పుడు అది ఇంద్రియములకు ఎలా దొరుకుతుంది? దొరకదు. ఆ దొరకని దాన్ని మళ్ళీ చెప్పాలంటే అప్పుడు మళ్ళీ ఇంద్రియం వాడడం ఎంత కష్టం చెప్పడం, వినేవాడి యొక్క శక్తి అప్పుడు అర్థమయ్యేట్టు చెప్పడం ఎంత కష్టం. ఇది సాధించిన వారు శంకరాచార్యులు గారు. అందుకని అతీంద్రియ జ్ఞాన నిధయే నమః అన్నారు. అయితే ఆయన ఎంత గొప్పగా చెప్తారంటే ఆ అతీంద్రియ జ్ఞానం గురించి మనీషా పంచకంలో ఆయన ఒక మాట అంటారు. యాతిర్యక్నరదేవతాభిరహమిత్యంత స్ఫుటా గృహ్యతే. ఓ కుక్క ఉందనుకోండి, దానికి కూడా నేను అని ఒక భావన ఉంటుంది. ఎందుకంటే ఓ కుక్క అక్కడ పడుకుని ఉంటే మీరు వెనకాతల కర్ర పెట్టుకుని ఎడుతున్నారనుకోండి, అది చూసింది అనుకోండి, చటుక్కుని లేచి పారిపోతుంది. అంత దూరం వెళ్ళిపోయి ఇంకా వాడు విసిరినా నాకేం అవ్వదు అనుకుంటే అది మిమ్మల్ని చూసి మురుగుతుంది. అంటే దానికి నేను అన్న భావన ఉంది. నేనుంది కాబట్టి నాది, అందుకే ఈ వీధంతా నాది అనుకుంటాయి. కొత్త కుక్క వస్తే ఒప్పుకోవు, వెంటబడతాయి. నేనుంటే నాది ఉంటుంది, నేను ఓ ఇల్లు నాది అన్నట్టే అది ఈ వీధి నాది అని ప్రకటించుకుంది. నేనో రకంగా ప్రకటించుకున్నాను, అదో రకంగా ప్రకటించుకుంది, అంతే తేడా. నా దృష్టిలో దానిది తప్పు, దాని దృష్టిలో నా తప్పు. నా వీధిలో వీడున్నాడు అంటుంది. ఎందుకనంటే మీరు చూడండి, బాగా శీతాకాలంలో తెల్లవారకట్ట మీరు ఈ చిత్ర విచిత్రమైన టోపీ గాలి ముక్కుల్లోకి చెవుల్లోకి వెళ్లకుండా పెట్టేసుకుని బున్నిది వేసేసుకుని మీరు మనిషి ఎవరో గుర్తుపట్టలేకుండా బయటకు వస్తే అది మిమ్మల్ని రోజు తెలిసిన కుక్కైనా అరిచి కరవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు మీరు ఇవన్నీ తీసేశారనుకోండి, నీ అసాధ్యం, నువ్వు ఇలా ఉన్నావేమిటంటుంది.
అంటే దానికి అలా ఉండడం విచిత్రం. అట్లా దాని దృష్టిలో ఏంటంటే అది ఉన్న వీధిలో నేను ఇల్లు కట్టుకున్నాను. నేనంటాను నేను ఇల్లు ఉన్న వీధిలో ఆ కుక్క వచ్చిందంటాను. ఎవరి గొడవ వాడిది. ఈశ్వరుడు నవ్వుకుంటాడు, వీధి నీది కాదు, ఇల్లు నీది కాదు, రెండు పోయేవేలారా అంటాడు ఆయన. ఉన్నది నీకు అక్కర్లేదంటాడు. ఇంద్రియములకు అందదు, అందని దాన్ని అనుభవంలోకి తెచ్చుకొని చెప్పాలి. అన్నిటి యందు నేనుగాదుంది. కుక్క ఎందు, పిల్లి ఎందు, పంది ఎందు, పామరుడు ఎందు, స్త్రీ ఎందు, పురుషుడి ఎందు, దేవతల ఎందు, అన్నిటి ఎందు. అందుకే శంకరులు అన్నారు, యా తిర్యక్ నరదేవతాభిరహమిత్యంత స్ఫుటాగృహ్యతే. దేవతలు కానివ్వండి, నరులు కానివ్వండి, తిర్యక్కులు నాలుగు కాళ్ళ జంతువులు, భూమికి అడ్డంగా వెన్నుపా ఉన్నవి కానివ్వండి, ఏవైతే నేనని ఇలా చూపిస్తున్నాయో హృదయ గుహని, అక్కడ నేనుగా ఉన్న ఆత్మ అదే అన్నిటి యందు ఉంది. అది లేకపోతే ఎలా? అన్నిటి యందు ఉంది. యద్భాసా హృదయాక్షదేహ విషయా భాంతి స్వతో చేతనాః. అది ఏ నేను అంటున్నారో ఆ ఆత్మ కాంతి ఆ శరీరంలో ఉన్న ఇంద్రియాల మీద పడుతోంది. కుక్కకి ఎలా కనపడుతోంది? దానిలో ఉన్న నేనన్న ఆత్మ కాంతి పడితే కుక్క కంటితో చూస్తోంది, అప్పుడు అది అరుస్తోంది, అప్పుడు అది రుచిని తెలుసుకుంటోంది. దాని ఆత్మ కాంతి పడి దాని దేహము ఇంద్రియములు ప్రకాశిస్తున్నాయి. నాలోనూ అంతే, ఆ ఆత్మకాంతి పడి నా ఇంద్రియములు దేహము ప్రకాశిస్తోంది. అంటే ఎక్కడ ఏది ప్రకాశిస్తున్నా ఆ నేనన్న ఆత్మ చేత ప్రకాశిస్తోంది. ఆ ఇంద్రియముల చేత తెలుసుకుంటున్నవన్నీ సత్యం అనుకుని తిరుగుతున్నాడు తప్ప ఇంద్రియములను కూడా ప్రకాశింపచేస్తున్న ఆ నేనేదో దాన్ని వెనక్కి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఇక తెలుసుకోవడానికి ఏం లేదు. అదే నేను. అప్పుడు కానీ ఆ ఆనందాన్ని కానీ పొందగలిగితే అది అతీంద్రియ జ్ఞానం. దాని గురించి మనీషా పంచకంలోనే శంకరాచార్యులు వారు అంటారు, యత్ సౌఖ్యాంబుధివే లేశ లేశత ఇమే శక్రాదయో నిర్వృత యచ్చిత్తే నితరాం ప్రశాంత కలనే లబ్ధ్వా మునిర్వృత యస్మిన్ నిత్య సుఖాంబుదౌ గళితధీహి బ్రహ్మైవ న బ్రహ్మవిత్ యక్కశ్చిత్స సురేంద్రవందితపదో నూనం మనీషా మమ అంటారు. బయట ఇంద్రియముల చేత వస్తున్నటువంటి సుఖములన్నీ తాత్కాలికములే. ఒక్కసారి ఇంద్రియాతీతమైన ఆత్మ ఎవరికి ఎరుకలోకి వచ్చిందో అటువంటి వాడు పొందుతున్నటువంటి ఆనందమనేటటువంటి దానిలో ఒక ఆ ఆనంద సముద్రములో ఒక బిందువుని ఇంద్ర పదవిని పొందిన ఇంద్రుడు పొందుతున్నాడు.
అది బ్రహ్మానందం, ఆత్మని తెలుసుకున్న ఆనందం. అది ఇంద్రియముల చేత తెలిసేది కాదు. ఆ బ్రహ్మానందంలో ఒక బిందువుని పొంది సంతోషిస్తున్నవాడు ఇంద్ర పదవిలో కూర్చున్నవాడు. అట్లా ఎవరు తమలో తామే ఆ ఆనందమును ఆత్మని తెలుసుకుని తాను ఆత్మయై బ్రహ్మమై ఆనందమును పొందుతున్నాడో ఆయన ధన్యుడు, ఆయనే బ్రహ్మము. ఆయన పాదములకు ఇంద్రుడు కూడా నమస్కరిస్తున్నాడు, ఎందుకంటే బ్రహ్మమైపోయాడు కాబట్టి. అటువంటి అతీంద్రియ జ్ఞానానికి, అటువంటి ఆత్మ జ్ఞానానికి, బ్రహ్మానందానికి నిధి రూపము దాల్చి నిలబడితే అది శంకర భగవత్పాదులు. అటువంటి మహనీయులు. మళ్ళీ రేపు సాయంకాలం 6:30 తిరిగి కలుసుకున్నప్పుడు శంకర భగవత్పాదులు నా చేత ఏది పలికిస్తే అది పలకగలవాడను అని మనవి చేస్తూ, మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.